నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధమైన పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయ ఖాళీలు మూడు వేల ఐదు వందల మంది ఎస్జిటీలకు హెచ్ఎంలుగా ఎస్ఏలుగా ప్రమోషన్స్ అనేటువంటిది రావడం జరిగింది. ఒకసారి వీటి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే ఇది మన యాప్ అండి. మీరు ప్లే స్టోర్ నుంచి దీనికి డౌన్లోడ్ చేసుకోవచ్చు, Sreenu English Club. ఎందుకంటే దీంట్లో అనేక పీడిఎఫ్ అనేటువంటిది, అదే రకంగా దీంట్లో అనేక క్లాసెస్ అనేటువంటిది ఫ్రీగా మీరు చూడవచ్చు. కాబట్టి తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా ఫ్రీగా ఆ క్లాసులు అనేటువంటిది వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇవి టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది అనేక ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది ఉంటాయి. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే మనము ప్రధానంగా ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయ ఖాళీలు అనేటువంటిది. అయితే నిన్న మూడు వేల ఐదు వందల వరకు మనకు డైరెక్ట్ ప్రమోషన్స్ ద్వారా వచ్చినటువంటి ఏర్పడినటువంటి ఖాళీలు. నిన్నటి పే మొన్నటి పేపర్లో ఇరవై ఒక్క వేల మంది అధిక అంటే అదనంగా టీచర్లు ఉన్నారని చెప్పారు. అదే రకంగా పీఈటీ అంటే ఎస్జిటీలకు పీఈటీలుగా ఇట్లా కొంతమంది తీసేస్తారు. ఇవన్నీ కూడా పేపర్లో వచ్చేటువంటి, ప్రభుత్వం నుంచి అఫీషియల్గా అయితే రాలేదు. బట్ ఇక్కడ మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. పేపర్లో వచ్చినప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తా, అదేవిధంగా పేపర్లో వచ్చినప్పుడే నేను కొద్దిగా అంటే నా కాన్సన్ట్రేషన్ పోతుంది అని ఇట్లా కొద్దిగా చాలామందికి ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి, అసలు పకడ్బందీగా ఎంత ఏమిటి అనేటువంటిది క్లియర్ కట్గా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. మన జిల్లాకు సంబంధించింది కూడా అధికంగా పదమూడు జిల్లాల్లో పోస్టులు ఖాళీ, త్వరలో త్వరగా సర్దుబాటు చేయాలని విద్యాశాఖ ఆదేశాలు, గడువు ముగిసిన పూర్తి కాని ప్రక్రియ. అయితే మనకు దాదాపుగా మూడు వేల ఐదు వందల మంది ఎస్జిటీలు ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, హెచ్ఎంలుగా, స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్లు పొందారు. దీంతో ప్రాథమిక పాఠశాలల్లో పాఠశాలలో ఖాళీలు ఏర్పడ్డాయి. ఎన్ని వరకు ప్రమోషన్స్ ద్వారానే మూడు వేల ఐదు వందలు అండి. అదేవిధంగా పదమూడు జిల్లాల్లో ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. దాంట్లో ఏ జిల్లా అనేటువంటిది చూద్దామండి. ప్రాథమిక పాఠశాల ఒకటి రెండు తరగతులకు ఒకే ఉపాధ్యాయుడు బోధించాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. కొన్ని చోట్ల ఇతర సబ్జెక్టులకు టీచర్లకు ప్రైమరీ స్కూళ్లకు సర్దుబాటు చేయాల్సి వస్తున్నది. ఇప్పటికే ఆదిలాబాద్, యాదాద్రి, అదే రకంగా ఇక్కడ చూసినట్టే భువనగిరి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్నగర్, మహబూబాబాద్, వరంగల్, నిర్మల్, భూ భూపాలపల్లి, జనగామ, కరీంనగర్, సంగారెడ్డి, వనపర్తి, నారాయణపేట జిల్లాల్లో సర్దుబాటు చేయాల్సి ఉందని అధికారులు చెప్తూ ఉన్నారు. మిగులు టీచర్లు సర్దుబాటు బాధ్యతలు కలెక్టర్కు అప్పగించారు. కాబట్టి మెయిన్గా స్కూళ్ళలోని విద్యార్థుల సంఖ్య, కొత్త అడ్మిషన్లు ప్రామాణికంగా తీసుకొని సర్దుబాటు పూర్తి చేయాల్సి ఉంటుందని మొదటగా జూన్ మొదటగా జూన్ పదమూడు వరకు పూర్తి చేయాలని చెప్పగా ఆ తర్వాత జూలై పదహైదు గడువు పొడిగించారు. ఇప్పుడు జూలై ఇరవై రెండు టీచర్ల సర్దుబాటు పూర్తి చేసి నివేదిక పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్కు సమర్పించాలన్న ఆదేశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనకు దాదాపుగా పది మంది విద్యార్థులు ఒక టీచర్ అనేటువంటిది, పదకొండు నుంచి అరవై మంది విద్యార్థులు ఉన్నటువంటి వాళ్ళకి ఇద్దరు టీచర్లు, అరవై ఒకటి నుంచి తొంభై లోపు విద్యార్థులు ఉంటే ముగ్గురు టీచర్లు. అంటే సర్దుబాటుపై హెచ్ఎంలు విజ్ఞప్తి చేయడం. అంటే నేనేం చెప్తున్నా అంటే మనకు ఎస్జిటి పోస్టులు త్వరగా భర్తీ చేయకపోతే ఇక్కడ ఇచ్చారు చూడండి, ఎస్జిటి పోస్టులు త్వరతి త్వరితగతిన భర్తీ చేయకపోతే ప్రాథమిక పాఠశాల విద్యా నాణ్యతపై తీవ్ర ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి, విద్యావేత్తలు హెచ్చరిస్తున్నారు. కాబట్టి డిఎస్సి అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్జిటిల్లో ఓన్లీ ప్రమోషన్ ద్వారా మూడు వేల ఐదు వందలు అండి, మూడు వేల ఐదు వందలు. మరి పాత అంటే డైరెక్ట్ ఖాళీలు ఏర్పడినటువంటి కొన్ని పోస్టులు ఉంటాయి. ఇవన్నీ కలుపుకుంటే దాదాపుగా ఎస్జిటీలలో ఇంతకుముందు మనకు ఆరు వేలు అన్నప్పుడే మనకు నాలుగు వేల ఐదు వందలు ఉండే, అంటే దాదాపుగా ఎంత కాదనుకున్నా మనకు ఏడు నుంచి ఎనిమిది వేల ఖాళీలు అయితే ఉంటాయి ఎస్జిటీలకు సంబంధించింది. ప్రతి జిల్లాలో తప్పకుండా హండ్రెడ్ ప్లస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇంకా అత్యధికంగా మూడు వందల దాకా ఎస్జిటి ఖాళీలు ఉండడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది క్లియర్గా మనకు అర్థమవుతూ ఉన్నది. పేపర్లలో వస్తూనే ఉంటుంది, కానీ వాస్తవం ఏందనేటువంటి గ్రహించి మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉందండి. నెక్స్ట్ ఎట్టకేలకు లైన్ క్లియర్, వారి ఉద్యోగాలు పర్మనెంట్. తెలంగాణ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు గుడ్ న్యూస్ చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. వీరి నియామకం జరిగి రెండేళ్లు పూర్తయిన నేపథ్యంలో సీసీఎల్ ఉన్నతాధికారులు జిల్లాల కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. బదిలీ ద్వారా నియమించబడిన ఉద్యోగులకు ఒక సంవత్సరం మాత్రమే ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందని సీసీఎల్ఏ నిర్ధారించింది. తెలంగాణ ఉద్యోగాల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి నేతృత్వంలో చేసిన వినతులపై సీసీఎల్ సానుకూలంగా స్పందించి ఈ నిర్ణయం తీసుకోవడం వలన ఉద్యోగుల ప్రమోషన్లు, ఇతర ప్రయోజనాలకు మార్గం సుగమం కావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇది మెయిన్గా ఉన్నటువంటిది. సో ఏది ఏమైనా ఈరోజు పీఈటీలకు సంబంధించినటువంటి ఏ రకంగా ఉంటుంది ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అవన్నీ కూడా క్లియర్ కట్గా వీడియోలో తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye.